ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉడికిన ఆహారాలు 3 పూట్ల లేకపోతే 4 పూట్ల మనం తింటూ ఉంటాం. అదే అలవాటుగా అయిపోయింది. అలా తింటే నాకు హాయిగా ఉంది కదా, అలా తింటే నేను బాగున్నాను కదా అని మీరు అనుకుంటూ ఉంటారు. అసలు పొయ్యి మీద పెట్టని ప్రకృతి ప్రసాదించిన ఆహారాలన్నీ జంతువులు తింటూ ఉంటాయి. జీవితకాలం ఇంకొక ఆహారాన్ని మార్చవు. న్యాచురల్ ఫుడ్ని, సూర్యాహారాన్ని, అపక్వాహారం అని కూడా కొంతమంది పిలుస్తుంటారు. అలాంటి ఆహారాన్ని తినేస్తూ ఉంటాయి. మనం ఎప్పుడు అట్లాంటివి తిని ఉండము. మనకున్న అనుభవం ఒక్క కోణంలోనే. న్యాచురల్ ఫుడ్ తింటే, రా ఫుడ్ తింటే ఎంత హాయిగా ఉంటుంది మీలో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. నేను వండకుండా కూడా న్యాచురల్ ఫుడ్ని కొన్ని నెలల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి కూడా చాలాసార్లు అట్లా కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఎక్కువగా న్యాచురల్ ఫుడ్నే నేను తింటూ ఉంటా కదా. మరి రా ఫుడ్ తినేటప్పుడు నాకు కలిగిన 5 అనుభవాల్ని ఇప్పుడు మీతో నేను పంచుకుంటాను. మీరు అలాంటి 5 లాభాలు ఎక్స్పీరియన్స్ చేయటం కొరకు వారంలో 2-3 రోజులైనా తిని ట్రై చేసి చూడండి. మీకు ఆ ఎక్స్పీరియన్సెస్ కొద్ది కొద్దిగానే తెలుస్తాయి. కొన్ని రోజులు కంటిన్యూ చేస్తే 5 కనిపిస్తాయి. మరి అలాంటి 5 అద్భుతమైన అనుభూతులు ఏమిటో తెలుసా? మొట్టమొదటిది, రా ఫుడ్ అంటే మొలకెత్తిన విత్తనాలు, నానబెట్టిన విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, ఇలాంటి సాలడ్స్, ఇలాంటివి తిన్నప్పుడండి అసలు నోట్లో మంట కానీ, గొంతులో కానీ, పొట్టలో కానీ ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్య, త్రేన్పులు రావటం, యాసిడ్ రిఫ్లక్స్, పొట్ట హెవీగా ఉండటం, అసలు ఇట్లాంటి ఏవి పొట్టలో గడిబిడిగా ఉండటం, 1% అసౌకర్యం మీకు అసలు ఉండదు. అదే మీరు పూరీలు, దోశలు, ఆవకాయలు కలుపుకున్న మసాలా కూరలు తిన్నప్పుడు, నాన్ వెజ్ బిర్యానీలు తిన్నప్పుడు ఒకసారి గమనించుకోండి మీకు ఎట్లా ఉంటుందో. అలాంటి డిస్కంఫర్ట్ 1% కూడా ఈ ఫుడ్ తిన్నప్పుడు మీ పొట్టలో ఉండదు. ఇది స్పష్టంగా ఈ సుఖం అనేది ఎంత హాయిగా ఉంటుందనేది అనుభవిస్తే తెలుస్తుంది. ఈ సమస్యలన్నీ మనం ఆహారం ద్వారా కొని తెచ్చుకుంటున్నవే. మన పొట్టా ప్రేగుల్లో ట్రబుల్ లేదు, కొని తెచ్చుకున్న ట్రబుల్స్ ఇవన్నీ అని మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇక రెండవది, ఈ ఆహారం తిన్న తర్వాత అసలు మత్తు, బద్ధకం అస్సలు ఉండదు. తినక ముందు ఎంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటామో, తిన్న తర్వాత కూడా అంతే ఫ్రెష్గా అంతే యాక్టివ్గా ఉంటాం. అదే భోజనం తినకముందు మనం ఒక రకంగా ఉంటాం, భోజనం తిన్నాక 50% మబ్బుగా, డల్గా, బద్ధకంగా అట్లయిపోతాం. అందుకనే స్కూల్లోకి పిల్లలు కూడా చూడండి, లంచ్ తిన్న తర్వాత వెళ్ళి కూర్చుంటారు. ఆ పీరియడ్లో 2ంటికి ఊపు ఊపుతూ ఉంటారు, అందరూ నిద్రపోతూ ఉంటారు, కొంతమంది కునుకుపాట్లు పడుతుంటారు. సగం మంది పిల్లలకు అవస్థ కారణం ఫుడ్ యొక్క ప్రభావం.
మైండ్కి ఫుడ్కి అంత లింక్ ఉంటుంది. కానీ ఈ ఫుడ్ తింటే అస్సలు అట్లా అనిపించదు, అంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటారు. అందుకనే ఋషులు రోజంతా ఫ్రెష్గా యాక్టివ్గా ఉండటం కోసం రా ఫుడ్డే తినేవారు అనమాట. మత్తు బద్దకాలు అస్సలు ఉండవు. ఇది రెండవది. మూడవదండి, అసలు మోషన్ అనేది ఉప్పు నూనె లేని మన ఆశ్రమంలో పెట్టే వండే ఫుడ్ చాలా ఫ్రీగా అవుతుంది, చాలా చాలా కంఫర్ట్ ఉంటుంది. చాలామంది చెప్తారు, ఆశ్రమంలో వచ్చాక అయ్యే మోషన్ అండి, పుట్టాక ఎప్పుడు ఇంత సుఖంగా అవ్వలేదండి, ఇంత ఫ్రీగా అవ్వలేదండి, ఇంత పెద్ద మొత్తంలో వెళ్ళలేదండి, ఎంత హాయిగా దొడ్లో నుంచి బయటకు వస్తున్నావు రాజుగారు మీ ఫుడ్ తిన్నాక అని అందరూ చెప్తుంటారు. కానీ అలా తినేసిన వారికి ఎక్స్పీరియన్స్ తెలుసు. ఉప్పు నూనెలు భోజనం, బిర్యానీలు పలావ్ తిన్నప్పుడు మోషన్ ఎట్లా ఉంటుంది, నాన్ వెజ్ తిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ తెలుసు. రెండే ఎక్స్పీరియన్స్లు మీరు చూశారు, నేను మూడోది కూడా చూశాను. 100% రా ఫుడ్ తిన్నప్పుడు అసలు మోషన్ మామూలుగా ఉడకేసిన ముక్కలు చప్పగా ఉప్పు నూనె లేకుండా వండిని తిన్నప్పుడు జాగింగ్లో ఉంటే, రా ఫుడ్ తిన్నప్పుడు రన్నింగే అంత స్పీడ్గా, అసలు మధ్యలో గ్యాసెస్ రాకుండా మొదలు పెట్టిందంటే ఒక్క ఇన్స్టాల్మెంట్లో పెద్ద మోషన్ తక్కువ టైంలో అవుతుంది. అసలు మోషన్ అనేది 1% స్మెల్ ఉండదు. ఉడికిన ఆహారాలు తిన్నా కొద్దిగా మసాలాలు అట్టాడిదే ఉప్పు లేకుండా తిన్నా మసాలాలు తగిలితే కూడా స్మెల్ తేడా ఉంటుందండి. ఉడికిన ఆహారాలకు మోషన్ ఒక విధమైన స్మెల్ డిఫరెన్స్ కొంచెం ఉంటుంది. ఉప్పు నూనెలకి మోషన్ అయితే ఇంకొంచెం స్మెల్ ఎక్కువ, నాన్ వెజ్ తింటే ఇంకా కంపు వచ్చేస్తుంది. కానీ రా ఫుడ్ తినేటప్పుడు మోషన్ అస్సలు స్మెల్ ఉండదండి. 1% కూడా మీకు పైకి ఇంత కూడా డిఫరెన్స్ రాదు. అంత ఫ్రీ మోషన్ అవుతుంది, అంత హాయిగా క్లీన్గా కంప్లీట్ ప్రేగులు ఖాళీ అవుతాయి రా ఫుడ్ తిన్నప్పుడు. మోషన్ వెళ్ళాలనుకుంటే 5 నిమిషాలు 4 నిమిషాలనే కదలికలు స్పీడ్గా వచ్చి అర్జెన్సీ బాగా వచ్చేస్తుంది, తక్కువ టైంలో ప్రేగులు ఖాళీ అయిపోతాయి. ఈ డిఫరెన్స్ బ్రహ్మాండంగా తెలుస్తుంది. ఇక నాలుగవది నిద్ర విషయానికి వస్తే, అసలు ఉప్పు నూనె లేని ఆహారం తిన్నప్పుడు కూడా నిద్ర మంచిగా ఉంటుంది. ఎందుకంటే పొట్టకు హాయిగా ఉంటాయి కదా ఉప్పు నూనె లేకుండా తింటే. కానీ ఆ నిద్ర కంటే రా ఫుడ్ తిన్నప్పుడండి పడుకున్న వెంటనే, పగల పడుకున్నా రాత్రి పడుకున్నా 2-3 నిమిషాల్లో నిద్రపోతాం. రాత్రిపూట కూడా అంతే, ఎంత త్వరగా నిద్రలో జారుకుంటామో నిద్రపోయే సమయంలో గాఢ నిద్ర ఎక్కువసేపు ఉంటుందండి. కదలికలు రావటం, మధ్య మధ్యలో డిస్టర్బెన్స్లు అసలు ఉండవు. అసలు నిద్రలో సుఖం అనుభవిస్తే తప్ప తెలియదు. ఉప్పు నూనెలో భోజనంతో నిద్ర ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్ ఉంది. ఉప్పు నూనె లేని ఆహారం, ఉడికిన ఆహారం తిన్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది. రా ఫుడ్ తిన్నప్పుడు తెలుస్తుంది. అప్పుడు కంపేర్ చేస్తే అసలైన నిద్ర అంటే ఈ రా ఫుడ్ తిన్నప్పుడే నిద్ర అని తెలుస్తుంది అనమాట. అందుకని మంచి నిద్ర కావాలనుకుంటారా, రా ఫుడ్ తిని చూడండి 2-3 రోజులు 4 రోజులు ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంది మీకు. ఇక ఐదో విషయం అంటారా, ఉదయం పూట నిద్ర లేచేసరికి ఎంత ఫ్రెష్గా నిద్ర లెగుస్తామో, ఎర్లీగా మేలుకు వచ్చేస్తుంది, బద్ధకం అస్సలు ఉండదు. లేచాక కూడా ముఖం కళ్ళ కింద కూడా కొంచెం కూడా ఉబ్బులు ఉండవు, వాపులు ఉండవు, గొంతు కూడా అసౌకర్యం అసలు ఉండదు ఇలాంటి రా ఫుడ్ తిన్నప్పుడు. అంటే బాగా బాడీ రిలాక్స్ అయినప్పుడు ఎంత ఫ్రెష్గా చంటి పిల్లవాడు నిద్ర లేచాక ఎట్లా ఉంటాడు అట్లా మన బాడీ ఎక్స్పీరియన్స్లోకి వస్తుంది అనమాట. అందుకని లైట్గా బాడీ అంతా రోజంతా గాల్లో తేలినట్లు స్వర్గసుఖం అంటారే, అలా ఇంత హాయిగా ఫీల్ అవటం అనేది లేచిన తర్వాత నుంచి రోజంతా ఆ లైట్ ఫీలింగ్ అనేది అద్భుతంగా అనిపిస్తుంది. ఉడికిన ఆహారాలు తిన్నప్పుడు అట్లా ఉండదండి. ఎంటీ వెహికల్ లాగా అట్లా లైట్ ఫీలింగ్ ఉంటుంది. అసలు మనసు బాడీ మీద, పొట్ట మీదకి, గొంతు మీదకి, ప్రేగుల మీదకి గ్యాస్ వచ్చి నొప్పి వచ్చి అసౌకర్యం అనేది ఏ డిస్కంఫర్ట్స్ ఉండవు కదా. అందుకని కూల్గా, కామ్గా, రిలాక్స్డ్గా బాడీ కండిషన్ ఉంటుంది. మీ మనసుకి అంత ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. అందుకని ఈ 5 రకాల అనుభూతుల్ని రా ఫుడ్ తిన్నప్పుడు ఇంకా ఉంటాయి, అతి ముఖ్యమైనవి 5 అనేది నాకు ఎక్స్పీరియన్స్ రూపంలో కలుగుతూ ఉంటుంది. ఎంత హాయిగా తింటూ అబ్బా ఎంత మంచిగా ఉండొచ్చు కదా, ఆ ఉడికిన ఆహారం ఎంత తగ్గించుకుంటే అంత దూరంగా ఉంచగలిగితే అంత బాగుందనే ఫీలింగ్ వస్తుంటుంది. కాబట్టి మీరు కూడా అలాంటి రా ఫుడ్ తిని వారంలో ఒక 2-3 రోజులు ట్రై చేసి చూడండి. కంటిన్యూస్గా 2 రోజులన్నా 3 రోజులన్నా మళ్ళీ ఎంజాయ్ చేయాలి, తినేసేయండి. ఆ 3 రోజులు గమనించండి, రాసుకోండి ఏ సమయంలో ఏ ఫీలింగ్స్ వస్తున్నాయి, ఎలా ఎక్స్పీరియన్స్ ఉంటున్నది. ఒక్కొక్కసారి 4 రోజులు చేయండి, ఒకసారి వారమంతా రా ఫుడ్ తిని చూడండి. అప్పుడు మీకు తెలిస్తే ఏది బాగుంది కంపారిజన్లో, ఏది కొనసాగించాలి, ఏది తగ్గించుకోవాలి మీకు బాగా తెలుస్తుంది అనమాట. అందుకని జీవితంలో సుఖంగా బ్రతకాలి, ఫ్రెష్గా, సాత్వికంగా, హాయిగా ఉండాలంటే సూర్యాహారం, రా ఫుడ్, నేచర్ ప్రసాదించిన చక్కటి ఆహారం, అలాంటి అమృతాహారాన్ని మనం తింటే బాగుంటుంది. అలాంటి ఎక్స్పీరియన్స్ మీరు చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.